తెలిసి చేసిన దానికి క్షమాపణ ఉంది, తెలియక చేసిన దానికి కూడా క్షమాపణ ఉంది. రెండింటికి ఉంది. తెలియక చేసిన దానికి క్షమాపణ ఉంది, తెలిసి చేసిన దానికి కూడా క్షమాపణ ఉంది. కానీ శిక్ష మాత్రం ఉంది. క్షమాపణ ఉంది, శిక్ష ఉంది, రెండు ఉన్నాయి. ఇది తప్పు, ఇది పొరపాటు, ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ ఉండకూడదు, ఆ పెంట మనం తినొద్దు, ఆ లోక సంబంధమైన బతుకు మనకొద్దు అని తెలిసి చేస్తావే, ఆయన పాదాలు పట్టుకుని కన్నీరు విడిచి ఇంకెన్నటికీ నేను చేయనయ్యా అని ఆయన పాదాల దగ్గరకు వస్తే క్షమిస్తాడు. కానీ శిక్ష మాత్రం ఉంది. అది దావీదు దగ్గర చూస్తాం. క్షమించాడు, కానీ తన బిడ్డల మీద, తన కుటుంబం మీద ఆ శాపం వెంబడించింది. ఈరోజు నేను గట్టు మీద ఉన్నానని అనుకోవద్దు. ఈరోజు నేను విడుదల పొందాను, నేను బాగున్నాను, గట్టు మీద ఉన్నాను అనుకోమాక. మరలా తిరిగి నీ బిడ్డలకు ఆ శాపం అంటద్దు. ఇక్కడితోనైపోయిందని అనుకుంటున్నావేమో. లేదు లేదు లేదు. వెళ్ళిన శత్రువు పొంచి ఉన్నవాడు ఆడు మామూలోడు కాదు. ఎక్కడ దొరుకుతారు, ఎప్పుడు తొక్కేద్దామా, ఎప్పుడు పాడు చేద్దామా, ఎప్పుడు జీవితాన్ని నాశనం చేద్దామనని వాడు కంకణం కట్టు కూర్చున్నవాడు. ఒక దురాత్మ ఒక ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తరువాత కొన్నాళ్ళ కాళ్ళు మరలా వస్తాడంటాడు. కొన్నాళ్ళ కంటే అది పది సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, సంవత్సరానికి కావచ్చు, వెళ్ళినోడు మరలా వస్తాడు. జాగ్రత్త. ప్రేమతో చెబుతున్నా, మారు మనసు పొందండి. ఎంతకాలం ఫలం లేని చెట్టులాగా బ్రతుకుతారు? ఎంతకాలం ఓటికుండలాగా బ్రతుకుతారు? లోకములో ఇన్ని విపత్తులు చూస్తున్నా మారు మనసు పొందకోకుండా కఠిన హృదయాలు కలిగి ఏంటి నీ ప్రాచీనమైన స్వభావాన్ని విడిచిపెట్టుకోకుండా ఎంతకాలం మూర్ఖత్వంగా వెళ్ళిపోతారు? వద్దు, మారు మనసు పొందండి. మారు మనసుకు తగిన ఫలము ఫలించుదురుగాక.